పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే స్ట్రీట్ ఫుడ్ బండ్ల మీద దొరికే చిట్టి పునుగులు ఇవాళ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం, ఎంతో రుచికరంగా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. Welcome to our channel prathi roju vlogs. నా పేరు ఉషా. ఇవాళ వ్లాగ్ ఏంటి అంటే, మా ఇంట్లో ఇడ్లీ పిండి మిగిలిపోయింది. నేను మొన్న ఇడ్లీ వేసాను, ఆల్రెడీ మన వీడియోలో పెట్టున్నాను. నేను 2 రోజులు ఇడ్లీ వేసిన తర్వాత కొద్ది గొప్ప ఇడ్లీ పిండి మిగిలిపోయింది, కాస్త పుల్లగా కూడా అనిపించింది. ఇంకా అలాంటప్పుడు దాన్ని ఊరికే పడేయటం ఎందుకనేసి నేను నా స్టైల్లో బండ్ల మీద దొరికే చిట్టి పునుగులు ఎంత టేస్టీగా ఉంటాయో, స్ట్రీట్లో బజార్లో దొరుకుతాయి కదా, బయట బండ్ల మీద పెట్టి అమ్ముతూ ఉంటారు, ఆ స్టైల్లో నేను ఎలా చేస్తాననేసి ఒకసారి మీకు చూపిద్దామనేసి ఈ వీడియో తీస్తున్నానండి. ఇప్పుడు నేను పిండి కలపడం చూపించట్లేదు, చెప్తాను వినండి. మన దగ్గర ఆల్రెడీ అప్పటికప్పుడు ఇడ్లీ పిండి ఉంటుంది కదా, అది అసలు పనికిరాదండి. ముందు మనం 2 రోజులకో ఒక రోజైనా ఇడ్లీ పిండి ఉంటుంది కదా, ఆ ఇడ్లీ పిండిని తీసుకొని కొంచెం అట్టు పిండి ఉన్నా కలుపుకోవచ్చు. అట్టు పిండి లేకపోతే అవాయిడ్ చేసేయండి, అవసరం లేదు. ఇడ్లీ పిండి ఉంటే మాత్రం చాలు. ఇడ్లీ పిండి ఉంటుంది కదా, దానిలోకి కాస్త మైదా కలుపుకోవాలండి. రెండు కలిపి ఉప్పు వేసుకుని కలుపుకొని కాస్త జీలకర్ర కూడా వేసుకోవాలి. బాగా కలిసిన తర్వాత గట్టిగా కలుపుకోవాలండి పిండి. కొంచెం మనకి పునుగులు ఇలా జారు జారుగా అవ్వకూడదు. ఇట్లా వేయంగానే చూసారుగా ఎంత రౌండ్గా వస్తున్నాయో, అలా కాస్త గట్టిగా కలుపుకోవాలి. ఉప్పు వేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక పెరుగు, చిన్న పెరుగు ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ చిన్న పెరుగు ప్యాకెట్ వేసేసి అదే పిండిలో బాగా మిక్స్ చేయాలండి. బాగా కలిపేసుకొని ఒక గంట గంటన్నర పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు మనం ఎప్పుడైతే పునుగులు వేద్దాం అనుకుంటున్నామో వెంటనే కలిపి వేసుకుంటే చప్పగా ఉంటాయి. పెరుగు నన్ను మైదా వేస్తున్నాం కాబట్టి కాస్త పులవాలండి. పిండి కాస్త పులిసి లోపల బోలు బోలుగా రావాలి. వీలైతే 2 గంటల పక్కన పెడితే ఇంకా టేస్టీగా ఉంటాయి. పెరుగు కలపడం మాత్రం అసలు మర్చిపోవద్దు, టేస్ట్ అదేనండి. ఇలా కలుపుకొని ఒక గంట గంటన్నర, వీలైతే 2 గంటలు పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఎప్పుడైతే ఇంకా మనం పునుగులు వేసుకుందాము అని అనుకుంటామో అప్పుడు మాత్రమే కాస్త వంట సోడా ఉంటుంది కదా, తినే సోడా, అది ఒక చిటికెడు వేసుకోవాలి. చిటికెడు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎక్కువేం అవసరం లేదు. మన ఇంట్లో ఎంత పిండి కలుపుతాం, కొద్ది గొప్ప కలుపుకుంటాం అంతే కదా. దానిలోకి సరిపడగా ఒక చిటికెడో 2 చిటికెళ్ళలో తినే సోడా వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలండి. ఇంకా దీనికోసం అనేసి టమాటా చట్నీ కానీ పల్లీల చట్నీ కానీ కాస్త జారుగా చేసుకోవాలి. గట్టిగా ఉంటే అంత బాగుండదు పునుగులు కదా. చట్నీ మాత్రం లూజ్గానే ఉండాలి. దాని తర్వాత చిన్న పునుగుల్లోకి మనకి చక్కగా ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేస్తారు కదా, వాటిని కూడా ఒక 2 సైజు 2 ఉల్లిపాయలు పెద్ద సైజు కట్ చేసుకుని సన్న ముక్కలు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా బాగా హీట్ అయిన తర్వాత పునుగులు అయితే వేసేసుకోవాలండి. చూడండి, ఒక 3 పునుగులు లేదంటే 2 పునుగులు అలా వచ్చేలాగా పిండి తీసుకోవాలి. బాగా హీట్ అవ్వాలండి, ఓవర్ హీట్ కాకుండా మీడియంలో ఉండాలి. అప్పుడే మనకి మంచి గోల్డెన్ కలర్ వస్తుంది అనమాట. మీరు చూస్తూనే ఉన్నారు కదా నేను వేసిన పునుగులు ఎంత మంచి కలర్లో వస్తున్నాయో. చూడండి, నూనె హీట్ ఎక్కువైపోతే ఇలాగే బాగా మెరూన్ కలర్ వచ్చేసింది అనమాట. అలా కాదండి, మంచిగా ఉడకాలి కదా లోపల కూడా. ఎంత బోలు బోలుగా క్రిస్పీగా కరకరలాడుతూ ఉల్లిపాయలు నంచుకుని తింటే ఎలా ఉంటుంది చెప్పండి, చాలా బాగుంటుంది. నేను చెప్పినట్లుగా సేమ్ ఇవే ఐటమ్స్ వేసి చక్కగా పునుగులు ఇంట్లో వేసుకోండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. బయట బండ్ల మీద ఆ కాగిపోయిన నూనె మళ్ళీ కాసి మళ్ళీ కాసి దానిలోనే ఆ నూనె తీయకుండా మళ్ళీ ఫ్రెష్ నూనె పోసి అలాగా కొన్ని సంవత్సరాల నుంచి అదే నూనె వాడుతూనే ఉంటారు. మళ్ళీ ఫ్రెష్ నూనె దాంట్లోనే పోసి అది నల్లగా కాగిపోయి అలా ఉంటుందన్నమాట. బయట ఫుడ్ పెట్టడం కంటే మన పిల్లలకి సాయంత్రం పూట ఇలాగా మన ఇంట్లోనే చేసి మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే చక్కగా ఇలా పెడితే సేమ్ వాళ్ళలాగే సర్వ్ చేస్తే ఇంకెలా ఉంటుంది టేస్ట్. పిల్లల కోసం ఎంతో ఇష్టంగా పొట్లాలు తెచ్చుకొని తినకుండా ప్లేట్లో పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలతోటి చట్నీతోటి పిల్లలు శుభ్రంగా ఎంతో ఇష్టంగా తింటారనమాట. ఇలా ట్రై చేయండి. మా పునుగులు ఎలా అనిపించినాయో ఒక కామెంట్ చేయండి. లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నేనైతే చిన్న బాండి పెట్టే కదా ఇంట్లోనే అనేసి ఒక 4-5 వాయిలు అయితే వేసాను అనమాట పిల్లల కోసం. చూడండి, ఇలా అయితే మంచిగా రౌండ్గా ఎంత బాగా వచ్చినాయో అసలు. మీరు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎలా ఉన్నాయో నేను చేసిన పునుగులు. ఇంకా దీనిలోకి పల్లీల చట్నీ ఉంది కాస్త, అది వేసాను అనమాట. ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగి నేనైతే సిద్ధం చేసి పెట్టాను వీడియో కోసం. చాలా బాగుంటుంది. చూసారుగా ఎంత గోల్డెన్ కలర్లో ఎర్రగా చూస్తుంటేనే నోరు ఊరిపోయేటట్లుగా ఉన్నాయి కదా. ఎండ చూడండి, కిరీటిలోంచి ఎండ వస్తూ ఉంది. ఇప్పుడు ఇలా అయితే నేను సర్వ్ చేశాను. చూడండి, చూడగానే తినేలాగా కరకరలాడినట్టుగా కనిపిస్తున్నాయి కదా. అవునండి, చాలా బోల్గా ఉంటాయి, కరకరలాడతాయి. ఉల్లిపాయలు కూడా రెడీ అయిపోయాయి చూడండి. ఉల్లిపాయలతోటి చక్కగా చిన్న పునుగులు ఎంతో టేస్టీగా వస్తాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పళ్ళు నిండా ఉల్లిపాయలు, చక్కగా పునుగులు ఇట్లా అయితే నేను సర్వ్ చేసి పెట్టాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ ఇవ్వండి. Bye friends.